స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభుతో ప్రతిదినం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని పిల్లలైన మీకందరికీ నెమలి షాలేము సంఘపక్షంగా శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి ప్రతి వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. దేవుని బిడ్డలారా, మరి ఈరోజు శనివారము ఓ ప్రత్యేకమైనటువంటి దినానికి జూన్ నెల 29వ తారీఖులోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టి ఈరోజు ఉదయకాల సమయంలో వాగ్దానం వీక్షిస్తున్న దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ఉపవాస ప్రార్థన మందిరములో పగటి వేళ 10:30కు ప్రారంభించబడుతుంది. ప్రతి వారిని కూడా దేవుని సన్నిధికి రావాలని తెలియపరుస్తున్నాం. మంచిది. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఒక వాగ్దానాన్ని మీతో పంచుకోవడానికి ఆశపడుతున్నాను. దేవుని బిడ్డలారా, వాక్యలో రాయబడినట్లుగానే మనం ఏదైనా ఒక పని చేయటానికి లేకపోతే జ్ఞానము కలిగి తెలివి కలిగి ప్రవర్తించినట్లుగా ఉండాలి అంటే దేవుని వాక్యలాగా సెలవిస్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము అని సామెతల గ్రంథం మొదటి అధ్యాయంలో 7వ వచనంలో భక్తుడైన మహాజ్ఞాని అనేటువంటి సొలొమోను గారు మాట్లాడుతూ వచ్చారు. దేవుని బిడ్డలారా గమనించండి, సామెతలు 1:7 అంటాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము అని మాట్లాడుతూ వచ్చారు. అదే సామెతల గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనంలో రాశారు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము అని అంటాడు. బిడ్డలారా గమనించండి, తెలివి కలిగి ఉండాలన్నా జ్ఞానాన్ని మనం సంపాదించాలన్నా ఏం చేయాలి, ఏం కావాలి అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి అని భక్తుడైన సొలొమోను గారి మాట మాట్లాడుతూ వచ్చాడు. నిజమే దేవుని బిడ్డలారా, నేటి దినాల్లో సమాజంలో మనం బ్రతుకున్నట్లుగా కావలసింది ప్రాముఖ్యమైనది ఏంటిదో తెలుసా? తెలివితేటలు కావాలి, మంచి జ్ఞానము కావాలి. అయితే బైబిల్లో ఉన్న భక్తుని గురించి ఒక మాట చెప్పడానికి ఆశపడుతున్నాను. మహాజ్ఞాని అయిన సొలొమోనుకి జ్ఞానం ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. ఆయన దేవుని అడిగింది జ్ఞానమే కాబట్టి జ్ఞానం ఇచ్చాడు. ఆ జ్ఞానాన్ని గురించిన ఒక మాట మీకు చెప్పడానికి ఇష్టపడుతున్నాను. అదే రాజుల మొదటి గ్రంథం 3వ అధ్యాయంలోని ఓ చక్కని మాట ఏమని రాయబడి ఉంటుందో తెలుసా? ఏమంటాడంటే, రాజు అయినటువంటి సొలొమోనును గురించిన జ్ఞానాన్ని ఎలా ఉందో తెలుసా?
3వ అధ్యాయం 28 వచనంలో అంటాడు, అంతటా ఇశ్రాయేలీలందరూ రాజు తీర్చిన తీర్పును గూర్చి విని న్యాయము విచారించుట యందు రాజు దైవజ్ఞానము నొందిన వాడని గ్రహించి జనులు అతనికి భయపడిరి అని చెప్పి రాశారు. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రజలందరూ కూడా జ్ఞాని అయినటువంటి సొలొమోనుకి, బాలుడైనటువంటి చిన్నవాడైనటువంటి సొలొమోను గారికి ప్రజలు భయపడడానికి గల కారణం ఏంటో తెలుసా? వాళ్ళు అంటున్నారు, రాజు దైవ జ్ఞానము నొందినవాడు అని జనులు గ్రహించారు. ఈ ఉదయకాల సమయంలో సొలొమోను గారికి ఇచ్చినటువంటి జ్ఞానం మనం కూడా కలిగి ఉంటే సమాజములో, సంఘములో మనము దైవ జ్ఞానము కలిగి ప్రవర్తించినట్లయితే మేలని చెప్తూ ఒక మాట చెప్తాను కదా. సొలొమోను గారిని గురించిన జ్ఞానం ఏంటో తెలుసా? ఇద్దరు స్త్రీలు ఒకే ఇంట్లో ఉంటూ ఇద్దరు గర్భవతులై కుమారులను కన్నారు. ఒక దినాన అర్ధరాత్రి వేళ ఒక బిడ్డ, ఒక తల్లి తన బిడ్డ మీద పడితే ఆ బిడ్డ చనిపోతే, ఈ తల్లి లేచి ఆ తల్లి పక్కనే ఉన్నటువంటి ఆ తల్లి కౌగిట్లో ఉన్న కుమారుని తెచ్చి తన పక్కలో పరుండి పెట్టి పాలిస్తూ ఉంటుంది. ఉదయకాలం తల్లి లేచి తన బిడ్డ మొహాన్ని తేరి చూస్తే, పాలు ఇవ్వబోతే బిడ్డ చనిపోయినది చూసి ముఖం నిబ్బరంగా చూస్తే అసలు ఆ బిడ్డ తన బిడ్డ కాకపోతే ఆమెను అడిగింది, ఏమ్మా ఈ బిడ్డ చచ్చిపోయిన బిడ్డ నీది కదా, నీ దగ్గర ఉన్న బ్రతికి ఉన్న బిడ్డ నాది బిడ్డ అని చెప్పేసి అంటే, అప్పుడు లేదు నా బిడ్డే, చచ్చింది నీ బిడ్డ అని మాట్లాడుతుంటే రాజుగారి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంది. అదే సొలొమోను గారికి మొరపెడితే రాజుగారు ఏమన్నాడు తెలుసా? ముందుగా మాట్లాడాడు, మందలించాడు, వాళ్ళు వినలేదు. అయ్యా బ్రతుకున్న బిడ్డే నా బిడ్డ, చచ్చింది తన బిడ్డ అని ఒకరినొకరు వాదించుకుంటూ ఉంటే కత్తి తెమ్మని రెండు ముక్కలు చేసి చెరకు చక్కమని చెప్పేసి అంటే, అప్పుడు కన్న తల్లి అంటది, అయ్యా ఎక్కడున్నా నా బిడ్డ బ్రతికే ఉంటాడు గనుక తనకే ఇప్పించండి, నా బిడ్డ చనిపోకూడదు అని అంటే, మరొక తల్లి అంటది, నా బిడ్డ అయినా తన బిడ్డ అయినా వాడు చావాల్సిందే, ఇదిగో రెండు ముక్కలు చెయ్యి అని మరొక తల్లి అంటా ఉంటది. కన్న తల్లి ఏమో చంపొద్దంది, కన్న తల్లి కానిది చంపమంది. అదే రాజు గ్రహించాడు, కన్న తల్లి ఎవరో తెలుసుకున్నాడు. ఈ బిడ్డ ఏమిదే తనకిప్పించమని మనుషులకు ఆజ్ఞాపించాడు. అయితే ఈ మాట ఏమని మీతో జ్ఞాపకం చేస్తుందంటే, మంచి జ్ఞానం ఎవరిస్తారు? వాక్యం చెప్తా ఉంది కదా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలమన్నాడు, భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలమన్నాడు. అదే సొలొమోను గారు 128వ కీర్తనలో ఏమంటాడు? యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచేవారందరూ ధన్యులను మాట్లాడుతూ వచ్చాడు. ఈ ఉదయకాల సవిలో సొలొమోను భక్తునికి ఇచ్చిన జ్ఞానం మరి ధన్యత అని జ్ఞాపకం చేస్తూ, మనం కూడా అట్టి జ్ఞానాన్ని కలిగి ఉంటే దేవుడు మనల్ని కూడా ధన్యులుగా చేస్తాడు. మనం ఏ పని చేయాలన్నా తెలివి కావాలి, జ్ఞానము కావాలి. ఈ ఉదయకాలపు వేళలో ఆ వాక్యంలో రాశారు, జ్ఞానవంతురాలు ఇల్లు కట్టును అన్నాడు కదా. బిడలారా, కుటుంబాలు కట్టబడాలన్నా చక్కపెట్టాలన్నా దేవుని జ్ఞానం అవసరం కనుక దేవుని గురించిన జ్ఞానం సంపాదించుకుని దేవుని చేత దీవించబడుదుముగాక. ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి వందనాలు, మాకిచ్చిన శుభదినానికై వందనాలు. ఉదయకాల మరణ పడకల మీద నుంచి లేవనెత్తి మా బొందులు మా ప్రాణములను పోసిన వాడా మీకు స్తోత్రాలు. ఈ సవిలు మా తండ్రి బిడ్డలు నీ మాటలు వింటూ ఉండగా వారి కుటుంబాల్లో దైవ దీవెన ఆశీర్వాదాల మీద దయచేసి మహిమను పొందమని కోరుకుంటూ యేసయ్య పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికి కూడా వందనాలు.